గౌరవనీయులు రాజంపేట బీజేపీ అభ్యర్థి, మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇంకో పక్క ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, శాసనసభ అభ్యర్థి, మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి, రాజకీయాల్లోకి కొత్త కానీ బుల్లెట్ మారిగా దూసుకుపోయే అభ్యర్థి జయచంద్రారెడ్డి గారు. ఇక్కడ నేను ఆలోచించింది జయచంద్రారెడ్డి గారు ఒక కొత్త, కానీ ఆయనలో ఒకటి చూశాను. ఈ నియోజకవర్గంలో ముసురు కాపు ఎక్కువగా ఉన్నారు. అందుకే ఆలోచించాను, సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాలని ముసురు కాపు అయినటువంటి జయచంద్రారెడ్డి గారికి ఇచ్చాను. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమరపాడుతూ ఉన్నారా? కిరణ్ కుమార్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అవుతాడు. ఎవరికైనా అనుమానం ఉందా మీకు? ఎవరికైనా అనుమానం ఉందా మీకు? నాలుగు వందల ఎంపీలు వచ్చి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోయేది నరేంద్ర మోడీ గారు. తమిళ B J P M P, N D A M P, Narendra Modi గారి పార్టీలో ఎంపీని తాకే ధైర్యం ఎవరికైనా ఉందా అంటున్నా. వచ్చారో మసైపోతారు. కిరణ్ కుమార్ రెడ్డి గారికి అనుభవం ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి గారి అనుభవం దగ్గర ఈ పాపాల పెద్దిరెడ్డి ఒక బచ్చా. పదవుల కోసం కాళ్ళ దగ్గర కూర్చున్న బచ్చా. అవునా కాదా? నడమంత్రపు సిరి వచ్చింది, కొవ్వెక్కింది, ఆంబోతు మారిగా తయారయ్యాడు. ఏం తమ్ముళ్ళు వదిలిపెడతారా ఆంబోతుని? నేను అడుగుతున్నా, ఈ రోజు మీరు చూసారా?